అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 14వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఆనందలహరికి సంబంధించిన 14వ శ్లోకం. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుష్షష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, మానవ శరీరములోని షట్చక్రములకు సంబంధించిన విషయాన్ని ఈ శ్లోకంలో ప్రస్తావిస్తున్నారు శంకరులు. అమ్మా, మూలాధార చక్రములో 56, మణిపూర చక్రంలో 52, స్వాధిష్టాన చక్రంలో 62, అనాహిత చక్రంలో 54, విశుద్ధ చక్రంలో 72, ఆజ్ఞాచక్రంలో 64, మొత్తం 360 కిరణములు మూలాధారము నుండి సహస్రార చక్రం వరకు నిండి ఉన్నాయి. ఈ 360 కిరణములను దాటి వెళితే సహస్రార చక్రంలో నీవు దర్శనమిస్తావు. ఓ తల్లి, పృథివీతత్వంతో కూడిన మూలాధార చక్రమందు 56, జలతత్వాత్మకమైన మణిపూర చక్రమందు 52, అగ్నితత్వాత్మకమైన స్వాధిష్టాన చక్రమందు 62, వాయుతత్వాత్మకమైన అనాహత చక్రమందు 54, ఆకాశతత్వాత్మకమైన విశుద్ధి చక్రమందు 72, మనస్తత్వాత్మకమైన ఆజ్ఞాచక్రమందు 64 వెరసి 360 కిరణాలు ఈ మొత్తం చంద్రమండలంలోని సహస్రార చక్రంలోనున్న నీ పాదాల నుంచే ప్రసరిస్తున్నాయి. రేపు 15వ శ్లోకం గురించి తెలుసుకుందాం.